మహాకవి శ్రీ గురజాడ వెంకట అప్పారావు గారి నూట అరవై రెండవ జయంతి సందర్భంగా ఈరోజు విజయనగరంలో గురజాడ అప్పారావు గారి స్వగృహం వద్ద జయంతి వేడుకలు కనుల పండుగగా జరిగాయి. ఇప్పుడు మనం వీడియోలో చూస్తుంది గురజాడ అప్పారావు గారి స్వగృహం. గురజాడ అప్పారావు గారు తన రచనల ద్వారా సాంఘిక పరివర్తనకు ప్రయత్నించినటువంటి ఓ మహాకవి. తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన గొప్ప సాహితీకారులలో గురజాడ అప్పారావు గారు ఒకరు. ప్రజలందరికీ అర్థమయ్యే వాడుక భాషలో రచనలు చేయడం ఆయనకే చెల్లింది. గురజాడ అప్పారావు గారంటే మనకు వెంటనే గుర్తుకొచ్చేది కన్యాశుల్కం. ఈ కన్యాశుల్కం నాటకం సాహితీ లోకంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొందింది. ఈ నాటకంలో మన గురజాడ వారు సృష్టించినటువంటి గిరీశం, మధురవాణి, రామప్ప పంతులు మొదలైన పాత్రలు ప్రఖ్యాతి పొందాయి. ఇప్పుడు మన సోదరులు ఈశ్వర్ గారు మరికొన్ని విషయాలు తెలియజేస్తారు.
తిరుపతి శ్రీ భూమాన కరుణాకర్ కరుణాకర్ రెడ్డి గారు ఈ పుస్తకాన్ని గురజాడ అప్పారావు గారి మీద అభిమానంతో ఈయన కన్యాశుల్కం వెలుగులోకి రావాలని వాటిని ఒక సుమారు ఐదు వేల కాపీలు తీయించి మన విజయనగరానికి ఒక నాలుగు వేల కాపీలు ఇచ్చి ఈ గురజాడ మహాకవి గురజాడ వారి మునిమనవడు మునిమనవడి భార్య అయిన శ్రీ గురజాడ వెంకటేశ్వర ప్రసాద్ గారిని, అలానే శ్రీమతి గురజాడ ఇందిరాదేవి గారిని తిరుపతి తిరుపతిలో సాహితీ సభ పెట్టి వారిని సత్కరించి ఈ నాలుగు వేల పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఈ పుస్తకం ఈ గురజాడ అప్పారావు గారి గృహ సందర్శనం వారికి మాత్రమే ఈ పుస్తకం వెలుంటుంది. ఎవరైతే గురజాడ అప్పారావు గారి గృహాన్ని సందర్శిస్తారో వారికి మాత్రమే ఈ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా గురజాడ అప్పారావు గారి మీద ఎవరైతే అభిమానంతో ఉన్నారో అట్లాంటి పెద్దవాళ్ళకి ఈ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది, కన్యాశుల్క పుస్తకాలు. శతానిక శత జయంతి జరిగినప్పుడు వేదగిరి కమ్యూనికేషన్స్ వేదగిరి రాంబాబు గారు అని ఆయన గురజాడ అప్పారావు గారు అంటే చాలా అభిమానము. ఆయన ఇచ్చిన చిన్న కానుక ఈ బిరువ. ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళు ఇచ్చిన పుస్తకాలు శ్రీమతి గురజాడ ఇందిరాదేవి గారు ఇక్కడ పొందుపరిచారు. అందరికీ తెలియాలి, ఇది అందరికీ అందాలి అని చెప్పి ఆవిడ ఆకాంక్షించి ఇక్కడ పెట్టారు.
ఇక్కడ పెట్టడం జరిగింది ఈ పుస్తకాలని. గురజాడ ఇందిరాదేవి గారు వీటిని పొందుపరిచారు ఈ పుస్తకాన్ని.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు మహాకవి గురజాడ మునిమనవడు శ్రీ గురజాడ వెంకటేశ్వర ప్రసాద్ గారిని, అదేవిధంగా ప్రసాద్ గారి భార్య గారైన శ్రీమతి ఇందిరా గారిని. రండి ఫ్రెండ్స్, గురజాడ వారి స్వగృహంలో మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు ఇప్పుడు ఇక్కడ చిత్రపటాలను చూస్తున్నారు. మహాకవి శ్రీ గురజాడ అప్పారావు గారికి సమకాలీన మేధావుల చిత్రపటాలను మనం ఇప్పుడు చూస్తున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ నుండి వీడియోను కొద్దిగా స్లో మోషన్లో ఉంచడం జరిగింది. గురజాడ అప్పారావు గారి సమకాలీన మేధావుల యొక్క చిత్రపటాలను మీరందరూ ఎంతో ఆసక్తిగా చూస్తారనే ఉద్దేశంతో ఈ వీడియోను కొద్దిసేపు స్లో చేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు గురజాడ వారు చదివినటువంటి పుస్తక భాండాగారాన్ని. మహాకవి శ్రీ గురజాడ అప్పారావు గారి స్వగృహం లోపలి ప్రాంతాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. రండి, ఇప్పుడు మేడ మీదకి వెళ్దాం. ఇక్కడ మీకు కనిపిస్తుందంతా మేడ మీద ఉన్న ప్రాంతం. మహాకవి గురజాడ అప్పారావు గారి తదనంతర కాలం నాటి నాణేలను మనం ఇప్పుడు వీడియోలో చూస్తున్నాం. ఇక్కడ చూడండి, ఏగాని అరకాని అంట, ఇది అన అన అంట, బేడ. మరి నాణేలు మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
తెలుగు సాహిత్యంలో వాడుక భాష వరవడికి కృషి చేసిన వారిలో మన గురజాడ అప్పారావు గారు ముఖ్యులు. అతనికి కవిశేఖర అనే బిరుదు కూడా ఉంది. మహాకవి గురజాడ రచనల్లో కన్యాశుల్కం నాటకం అగ్రగణ్యమైంది. కన్యాశుల్కం దురాచారాన్ని విమర్శిస్తూ గురజాడ రచించిన ఈ నాటకం భారతీయ భాషల్లో వెలువడిన అత్యుత్తమమైన రచనల్లో ఒకటిగా నిలిచింది. పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనే సుప్రసిద్ధ గేయం అతని రచనల్లో మరొకటి. దీని యొక్క ప్రధాన ఇతివృత్తం కూడా కన్యాశుల్కం దురాచారమే. కన్యాశుల్కం నాటకానికి సంబంధించి కొంతమంది మహానుభావులు, మహాకవులు చేసినటువంటి వ్యాఖ్యానాల్ని కూడా తెలుసుకుందాం. కన్యాశుల్కం నాటకానికి సాటిరాగల రచన భారతీయ సాహిత్యంలో మృచ్ఛకటికం తప్ప మరొకటి లేదు అని శ్రీశ్రీ గారు చెప్పారు. గురజాడ పంతొమ్మిది వందల పదిహేనులో చనిపోలేదు, అప్పుడే అతను జీవించడం ప్రారంభించాడు అని దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు పేర్కొన్నారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు మహాకవి గురజాడ వారు వాడినటువంటి table. So don't miss and don't skip till end.
మహాకవి గురజాడ వెంకట అప్పారావు గారి నూట అరవై రెండవ జయంతిని పురస్కరించుకొని గురజాడ అప్పారావు గారి స్వగృహం వద్ద గురజాడ వారసులు, అధికారులు, రాజకీయ నాయకులు గురజాడ అప్పారావు గారి విగ్రహానికి, చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. సమాజంలో ఉన్న రుగ్మతలను పారద్రోలడానికి విశేష కృషి చేసిన మహాకవి, నవయుగ వైతాళికుడు మన గురజాడ వెంకట అప్పారావు గారు.